అందరికీ నమస్కారం నిన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వై జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు విద్యుత్ పై కార్యక్రమాలను సక్సెస్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి నాయకులకి అనంతపురం జిల్లా ప్రజలకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం నిన్నటి రోజున జరిగిన విద్యుత్ విద్యుత్ పై పోరుబాటలో అశేష జనవాహిని చూసిన తర్వాత ఈ తెలుగుదేశం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ విద్యుత్ ఛార్జీలకు సంబంధించి భారాన్ని మోపెన్నారు దాన్ని మేము ఈ విధంగా కవర్ చేస్తున్నామని చెప్పి చెప్పుకుంటున్నారు ఆ నింద ఏదో జగన్మోహన్ రెడ్డి గారి మీద చేస్తున్నారు అయా టీడీపీ నాయకులారా వాస్తవాలు గ్రహించండి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు వెళ్లే ముందు ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు పెంచి ఛార్జీలు ఏమున్నా ఆ బాధుడు బాధుడిని మేము తగ్గిస్తామన్నారు రోజు వచ్చి మీరు జగన్మోహన్ రెడ్డి గారు చేసింటే మేము రోజు పెంచుతామని చెప్తున్నారు మీరు మాట్లాడేదానికి మీ మాటలే విడ్డూరంగా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మేలు చేసిన విధంగా ఏ నాయకుడు కూడా ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పాలన అందించారు ఈ ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు కేవలం ఈ ఏడు నెలల కాలానికే ప్రజలపై పెనుభారాన్ని మోస్తున్నారు పెనుభారాన్ని వేస్తున్నారు పదహైదు వేల నాలుగు వందల మూడు కోట్ల రూపాయలు విద్యుత్పై అదనపు ఛార్జ్ చేసి ప్రజలను ముక్కు పిండి వసూలు చేయాలని చెప్పి ఆయన ప్రణాళిక సిద్ధం చేసినారు ఇది వాస్తవం కదా దాని గురించి మాట్లాడండి అది వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మాట్లాడాల్సిన అవసరమే లేదు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండేది చంద్రబాబు నాయుడు గారు ఆయన తీసుకుంటే నిర్ణయాలు ఏదన్నా తప్పులప్పులుంటే మీరు మా మా ఎమ్మెల్యేలు మంత్రులు ఆయన అడగండి అదేవిధంగా ఇంకో విషయం మీకు చెప్తున్నాను తెలుగుదేశం నాయకులు అందరికీ కూటమి కూటమి ప్రభుత్వంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా నాది ఒకటే సూటి ప్రశ్న మొదటి సంతకం అంటే దాని అర్థం దాని విలువ మీకు తెలుసా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతులకి సంబంధించి విద్యుత్ లేదు ఉచిత విద్యుత్ మీద మొదటి సంతకం పెట్టారు ఏ విధంగా దాన్ని ఎన్ని రోజులు అమలు చేశారు మీకు గుర్తు లేదా జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంతకం పెట్టారు పెన్షన్ల మీద ఎలా చేశారు చంద్రబాబు నాయుడు గారు ఐదు సంతకాలు మొదటి సంతకాలని పెట్టి మొదటి సంతకం మెగా టిఎస్సీ అని చెప్పారు మెగా ఈ ఈరోజు దగా డిఎస్సిగానే మారిపోయింది కానీ దాన్ని మీరు దాని గురించి ఏమైనా మీ ఆలోచన ఉందా కాలాపా దాని కాలాన్ని పెంచుకుంటూ పోతున్నారే తప్ప డిఎస్సిని నిర్వహించి ఈ ఉద్యోగాలు కల్పించాలని ఎవరికైనా ఏదన్నా ఉందా దాని గురించి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తే బాగుంటుంది గతంలో కూడా మీకు తెలుగుదేశం నాయకులకు గుర్తు చేస్తున్నాను గతంలో కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల సంవత్సరంలో కూడా ఈ విద్యుత్కు సంబంధించే హైదరాబాదులో తొంభై మంది ఎమ్మెల్యేలు విద్యుత్ భారాన్ని తగ్గించాలని చెప్పి ఆ రోజు తీర్మానం చేస్తే ప్రజలు రైతులు అందరూ రోడ్డుపైకి వస్తే వాళ్ళ మీద కాల్పులు జరిపి ముగ్గురు చనిపోయేదానికి కారణం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కాదా చంద్ర బహుశా చంద్రబాబు నాయుడు గారికి మునిశాపం ఉన్నట్టుంది నిజాలు మాట్లాడినా నిజం చెప్పింది నెరవేర్చినా ఆయనకు ఏదో జరిగిపోతుంది ఒక భయం ఉంది దాని నుంచి ఆయన బయటకు రావాలి అదేవిధంగా ఈ ఉచిత బస్సు గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలు ఇచ్చారు సూపర్ సిక్స్ హామీలో ఒక హామీ అది కూడా కానీ దాన్ని కూడా ఈ రోజు వరకు దాని గురించి మీ ఆలోచన లేదు దానికి మళ్ళీ మీరు ఒక సబ్ కమిటీ చేసుకొని దాన్ని కూడా కాలాన్ని పొడిగిస్తున్నారు ఇవన్నీ మీరు ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఉండేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వంలో పెద్దల్ని ప్రశ్నించండి జగన్మోహన్ రెడ్డి గారు కాదు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండేది మేము ప్రజల కోసము ప్రజా సమస్యలపైన ఏదైనా కూడా మేము ఎంతవరకు అయినా పోరాడతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఖచ్చితంగా మేము ఇంకా రాబోయే కాలంలో ప్రతి సమస్య మీద కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము అనంత వెంకట్రామరెడ్డి గారి నాయకత్వంలో పోరాడేదానికి మేము సిద్ధంగా ఉన్నాము అదేవిధంగా చిరుకు ఒక మాట చెప్తున్నాను సూపర్ సిక్స్ అట్టర్ ఫ్లాప్ చంద్రబాబు నాయుడు గారు రాబోయే కాలంలో ఇంకా ఈ ప్రజలకు ప్రజలకు మీద బాధుడే బాధుడు ఖచ్చితంగా వేస్తారు బాధుడు అయితే తగ్గదు బాధుడు గ్యారంటీ అంతే